నమస్తే, నేను Rambabu, yoga acupressure and acupuncture థెరపిస్ట్ని. So ఈరోజు మనం వెయిట్ లాస్ అనేటటువంటి సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాము. సో వెయిట్ లాస్ అనేటప్పటికీ కేవలం ఎక్సర్సైజ్ మీదనే డిపెండ్ అవ్వకుండా ఆహార నియమాలు కూడా పాటించాలి. సో డైట్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అనేది వర్కౌట్ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదైనా ఒక వర్కౌట్ని చూస్ చేసుకునేటప్పుడు ఒక particular area effect affected area అంటే కొంతమందికి థైస్ ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి belly fat ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి లేడీస్లో అయితే ఆర్మ్ సైజ్ ఎక్కువగా ఉంటుంది. సో అట్లా మన టార్గెట్ ఏరియాని ఖచ్చితంగా చూస్ చేసుకొని day one, day two, day three అలా ఒక వీక్ ప్లాన్ కనుక చేసుకుంటే ఖచ్చితంగా మనం ఒక ఒక త్రీ మంత్స్ ఆఫ్ రెగ్యులర్ ప్రాక్టీస్లో వెయిట్ని రెడ్యూస్ చేసుకోవచ్చు. అయితే డైట్ విషయానికి వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే, ఫస్ట్ వీక్ చాలా ఎక్కువగా డైట్ బాగా చేసేసి సెకండ్ వీక్ మళ్ళీ డైట్ మొత్తం అంటే డైట్ని పాటించకుండా ఉంటే దానివల్ల రిజల్ట్స్ ఏమీ ఉండవు. నేను ఒక సి ఒక పద్ధతి ప్రకారం ఒకటే ఒక సిస్టమేటిక్గా మీకు డైట్ ప్లాన్ కూడా చెప్తాను. ఆ డైట్ని అండ్ ఎక్సర్సైజ్ని రెండింటిని ఈక్వల్గా బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వచ్చి వెయిట్ లాస్ అనేది ఉంటుంది. సో ఒకే రోజు ఫుల్ ఆఫ్ డైట్ని కంట్రోల్ చేయకూడదు. అంటే బాగా ఎక్కువగా అంటే ఉపవాసం చేయడమా, లేకపోతే వాటర్ ఫాస్టింగ్ చేయడమా, లేకపోతే లెమన్ విత్ వాటర్ ఫాస్టింగ్ చేయడమా, లేకపోతే రకరకాల diets like you know protein diet మీద ఉండటమా, అట్లా ఎప్పుడు కూడా చేయకూడదు. మన బాడీకి కావాల్సినంత క్యాలరీ ఇంటేక్ అనేది ఖచ్చితంగా రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. సో ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఒక fifteen hundred to two thousand calories కావాలి. సో ఇంచుమించుగా ఆ fifteen hundred to two thousand calories కంపల్సరీని మనం కన్జ్యూమ్ చేయాలి. సో చేస్తూనే దాంట్లో కొన్ని చేంజెస్, కొన్ని మార్పులు తీసుకుని రావడం వల్ల మనకు వెయిట్ లాస్ అనేది బాగా వచ్చేస్తుంది. సో ఈరోజు అంటే ఈ డే వన్ సిరీస్లో మనం కొన్ని ప్రిపరేటరీ ప్రిపరేటరీ ఏంటి మన అబ్డమిన్కి సంబంధించినటువంటి ప్రిపరేటరీ ఆసనాలు కొన్ని చేసుకుందాం. ఆ తర్వాత ఒక రెండు ఒక రెండు మూడు ఎక్సర్సైజెస్ని మనం అంటే ఆసనాల్ని ఇంకొంచెం అడ్వాన్స్కి తీసుకెళ్తాం అన్నమాట. Okay, so let's go. So first మనం ఏంటి అంటే సింపుల్గా ఇలా కూర్చొని ఉన్నాం కదా, ఇప్పుడు లెగ్స్ని మనం స్ప్రెడ్ చేసుకోవాలి. సో నెంబర్ వన్, ఏంటి అంటే లెగ్స్ని స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ టూ హ్యాండ్స్ని ఫింగర్ లాక్ చేసుకొని మనం రెండు చేతులు ముందుకి ఇలా ఫస్ట్ స్ట్రెచ్ చేస్తూ ముందుకి సాగాలి. అట్లానే మళ్ళీ స్లోగా వెనక్కి వెళ్ళాలి. అలాగే ఫార్వర్డ్ బెండ్ చేసుకుంటూ అండ్ బ్యాక్వర్డ్ మూమెంట్ తీసుకోవాలి. ఫస్ట్ ఫార్వర్డ్ బెండింగ్, స్పైన్ని లెంత్ చేసుకుంటూ ముందుకు రావాలి. అట్లానే స్లోగా వెనక్కి వెళ్ళాలి. దాని తర్వాత సో ఇలా ఒక ఒక టెన్ రిపిటిషన్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని చెక్కీ చాలన క్రియ ఇలా చేసుకుంటాం. చెక్కీ చాలన క్రియ అంటాం దీన్ని. ఇలా ఒక టెన్ రిపిటిషన్స్, ఒక లెఫ్ట్ నుంచి రైట్ ఒక టెన్ రిపిటిషన్స్, తర్వాత మళ్ళీ రైట్ నుంచి లెఫ్ట్ ఒక టెన్ రిపిటిషన్స్. ఇలా మనం సో ఈ రెండు ఆసనాలను మనం ప్రిపరేటరీ ఆసనాలుగా మనం చెప్పుకోవచ్చు. దీని తర్వాత కొంచెం అడ్వాన్స్కి వెళ్తే మూడవ రకమైనటువంటి ఆసనము ఏంటి అంటే, మనం రెండు కాళ్ళని దగ్గరికి జోడించి పెట్టుకుని రెండు చేతుల్ని శరీరానికి అంటే కాళ్ళకి పక్కనే పెట్టి శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని పైకెత్తి శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా కిందికి రావాలి. ఇలా ఒక మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాసను వదిలేస్తూ కిందికి, శ్వాస తీసుకుంటూ పైకి, ఇలా శ్వాసను వదిలేస్తూ మళ్ళీ కిందికి, ఇలా ఒక టెన్ రిపిటిషన్స్ చేసిన తర్వాత స్లోగా దీన్ని టెన్త్ రౌండ్లో మనం టెన్త్ రౌండ్ ఇట్లా హోల్డ్ చేసి పట్టుకోవాలి. ఒక థర్టీ సెకండ్స్ పాటు హోల్డ్ చేసి పట్టుకోవాలి. సో ఈ మూడు రకాల ఆసనాలు మనకి step one, step two, step three అంటే ప్రిపరేటరీ బెల్లీ ఫ్యాట్ని కరిగించేటటువంటి ప్రిపరేటరీ ఆసనాలుగా మనం చెప్పుకోవచ్చు. సో దీని తర్వాత ఇంకొంచెం అడ్వాన్స్లోకి వెళ్తే నాలుగవ ఆసనము ఏది అంటే, అంటే బెల్లీ ఫ్యాట్ని కరిగించేటటువంటి నాలుగవ ఆసనము, the best ఆసనము ఏది అంటే, ఇక్కడ మనం belly fat అనేటప్పటికీ అప్పర్ యాబ్స్లో ఉండే belly fat and lower యాబ్స్లో ఉండేటటువంటి ఫ్యాట్ రెండు రకాలుగా ఉంటుంది. అంటే మనం చేసేటప్పుడు అంటే మనం చూస్ చేసుకునేటటువంటి ఎక్సర్సైజ్ ఏదైనా సరే అప్పర్ అప్పర్ యాబ్స్లో అంటే అప్పర్ బెల్లీలో ప్రెజర్ని తీసుకొస్తుందా లేకపోతే లోయర్ బెల్లీలో ప్రెజర్ని తీసుకొస్తుందా అనేది స్పెసిఫిక్గా మనం గమనిస్తూ వాటికి సంబంధించినటువంటి కొన్ని ఆసనాలను మనం డిజైన్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం అప్పర్ యాబ్స్, అప్పర్ బెల్లీకి సంబంధించిన కొన్ని ఆసనాలు నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇప్పుడు మనం ఇలా మ్యాట్ పైన జస్ట్ ఇట్లా లై డౌన్ అయ్యి ఫస్ట్ మనం టూ హ్యాండ్స్ ఇట్లా బ్యాక్ సైడ్ తీసుకొని అండ్ స్లోగా మనం పైకి లేవాలి. ఇలా ఇలా వెనుకకి పడుకొని పైకి లేచినప్పుడు ఎగ్జాక్ట్లీ మనకి ఈ అప్పర్ బెల్లి నుంచి బెల్లి బటన్ వరకు ప్రెషర్ రావటం జరుగుతుంది. ఇంకొంచెం బెల్లి బటన్ చుట్టూ, బెల్లి బటన్ పైన మొత్తం కూడా ప్రెషర్ రావటం జరుగుతుంది. సో దీన్ని కనుక మనం ఒక అంటే బెల్లి ఫ్యాట్ని కరిగించే సిరీస్లో నెంబర్ వన్ ఆసనం దేంట్లో ఇదంటే అప్పర్ బెల్లిని కరిగించేది నెంబర్ వన్ ఆసనం. చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఎంత అంటే మీకు డైలీ ఒక thirty rounds of upper belly కరిగించుకునే దాంట్లో this is number one ఆసనంగా చెప్పుకోవచ్చు. దీని తర్వాత the second ఆసనం, సెకండ్ ఏంటి అంటే మనం రెండు చేతుల్ని ఇలా బాడీ పక్కన పెట్టేసుకొని స్లోగా తలని పైకెత్తి మన లెగ్స్ని కొంచెం గాల్లోకి తీసుకొని రైట్ అండ్ లెఫ్ట్ లెగ్స్ని ఇట్లా స్లోగా ఆల్టర్నేట్ లెగ్స్ని పైకి కిందకి కదిలిస్తూ ఉండాలి. ఇలా పైకి కిందకి ఇట్లా కదిలిస్తూ ఉండాలి ఇలా. సో ఇలా ఒక ఇప్పుడు మీకు ఒక ఐదు రకాల ఆసనాల్ని చూపించాం. ఇది సిరీస్ వన్, బెల్లీ ఫ్యాట్ని కరిగించుకునే దా దాంట్లో మనకి సిరీస్ వన్. సో నెక్స్ట్ మళ్ళీ మనం సిరీస్ టూలో అంటే నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా కొన్ని బెల్లీ ఫ్యాట్కి సంబంధించినటువంటి ఆసనాల్ని నేను చూపిస్తాను. నమస్తే.